హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి ఆ శివయ్య దయ వల్ల. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఈ వీడియో ఏంటంటే పిల్లల్ని సరదాగా మన రాజమండ్రిలో ఉన్న jurassicpark అయితే తీసుకెళ్ళామండి. ఈ మధ్య కొత్తగా పెట్టారనమాట. ఇది వచ్చేసి మన రాజమండ్రిలో కంబాలచెరువు దగ్గర అయితే ఉందండి. కంబాలచెరువు లొకేషన్ పెట్టుకుని అయితే మీరు ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. మేమైతే ఇప్పుడు కంబాలచెరువు దగ్గరికి అయితే రీచ్ అయ్యామండి. ఇదే అనమాట. ఇక్కడే ఈ కంబాలచెరువు లోపలే మనకి jurassicpark అనేది పెట్టారండి. జనమైతే చాలా మంది అయితే ఉన్నారు. మేము ఇప్పుడే వచ్చామండి. ఇంకా దిగగానే ఇంకా కొంచెం టీ అయితే తాగేసాము. టీ తాగి ఇంకా పార్క్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. దీని ముందు వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇంకా మేము గోదావరిలో స్నానాలు అయితే చేసేసిన తర్వాత ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా తలనొప్పిగా ఉందని చెప్పి టీ తాగేసాము. టీ తాగిన తర్వాత ఇంకా పార్కులోకి అయితే వెళ్తున్నామండి. మనకి కంబాలచెరువు ఎంట్రన్స్లో కూడా మనకి టికెట్స్ అనేది తీసుకోవాలండి. పెద్దవారికి వచ్చేసి 30 రూపీస్, అలాగే చిన్నవాళ్ళకి 20 అండి. 6 దాటితే కనుక పెద్దవాళ్ళకి 50, అలాగే చిన్నవాళ్ళకి 30 అండి. మేము 6 దాటి వెళ్ళాం కాబట్టి మాకందరికీ పెద్దవాళ్ళకి 50 రూపీస్ తీసుకున్నారు, పిల్లలకైతే 30 తీసుకున్నారండి. ఇది ఓన్లీ ఎంట్రీ టికెట్ అనమాట. మళ్ళీ మనం లోపల ఏమైనా చూడాలనుకుంటే దాని ప్రతిదానికి మనం సపరేట్ మనీ అనేది పే చేయాలండి. ఇంకా jurassicparkకి వేరే టికెట్స్ తీసుకోవాలన్నమాట. మీకు ఏది నచ్చితే దానికి వెళ్ళడానికి. మేమైతే ప్రత్యేకంగా అది చూస్తానన్నారని పిల్లలు దానికోసమనే వచ్చామన్నమాట. ఇంకా దానికే వెళ్ళామండి. తర్వాత సరదాగా ఆ చెరువు అంతా కూడా చూసాము చుట్టూ కూడాని. ఇదేనండి ఎంట్రన్స్ వచ్చేసి. మనం ఇక్కడ నుంచే లోపలికి అనేది వెళ్ళాలన్నమాట. అక్కడ అలా టికెట్స్ కలెక్ట్ చేసుకోవడానికి ఒకళ్ళు అయితే ఉంటారండి. వాళ్ళకైతే మనం టికెట్స్ అనేది ఇచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి. మీకు ఓపిక ఉండాలి కానీ తిరగడానికి చాలా బాగుంటుంది. ఈ చెరువు చుట్టూ కూడా లైటింగ్ ఏంటి, ప్రతిదీ చిన్నపిల్లలకి యాక్టివిటీస్ ప్రతిదీ కూడా అక్కడ ఉంటాయండి. మీరు ఏదైనా మీకు నచ్చింది మీరు వెళ్ళాలనుకుంటే కనుక మనీ అయితే పే చేసి ప్రతిదానికైతే వెళ్ళాలన్నమాట. మా పిల్లలు ఏంటంటే ఓన్లీ jurassicpark చూస్తామన్నారండి. ఇంకా దానికోసమని ప్రత్యేకించి వచ్చామన్నమాట. మేము రీల్స్ చూస్తుంటే ఇన్స్టాలో అయితే ఈ రీల్ కనిపించింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా పిల్లలు అనేది ఊరుకోలేదండి, తప్పకుండా వెళ్ళాలి అనేసి ఇంకా వాళ్ళ కోసం అయితే తీసుకొచ్చామండి. చిన్నపిల్లలు ప్రతి ఒక్కరికి నచ్చేలాగా చాలా బాగా ఏర్పాటు చేశారండి ఈ jurassicpark అనేది. ఇది ఒక రోబోటిక్ యానిమల్స్ అనమాట. చాలా బాగుంటుందండి. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా పిల్లలు ఎక్సైట్ అయ్యారనమాట. ఎంట్రన్స్లో వచ్చేసి ఇలాగా పెద్దది చింపాంజీ అనేది అలా పెట్టారండి. చాలా బాగుంది. ఎంట్రన్సే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది పిల్లలకైతే. ఇలా తమ్నేల్ కోసం ఇలా పిక్స్ అయితే తీసామండి. స్టార్టింగ్లో వీడియోస్ తీసామన్నమాట.
అసలు చాలా బాగుందండి ఎంట్రన్స్ చూడడానికే చాలా భయంకరంగా అనిపించింది. పిల్లలైతే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు. వాళ్ళకి ఎటువంటి భయము అనేది ఉండదన్నమాట. వీడియో తీయడానికి మనకి అలాట్మెంట్ అనేది లేదండి. కాకపోతే మనది యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసరికి కొంచెం మనకి పర్మిషన్ అనేది ఇచ్చారండి. ఇంకా ఎంట్రీ ఫీజు వచ్చేసి పెద్దవాళ్ళకైతే 100 రూపీస్ అండి. అంటే 8 ఇయర్స్ దాటిన పిల్లల కాడ నుంచి ఇంకా 100 రూపీస్ అనమాట. 8 ఇయర్స్ బిలో పిల్లలకి మాత్రం 80 రూపీస్ అండి. ఇంకా స్టార్టింగ్లో టికెట్స్ అయితే తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత లోపలికైతే స్టార్ట్ అయ్యాము. లోపలికి స్టార్ట్ అవగానే మనకి వినాయకుడు విగ్రహం అయితే మనకి కనిపిస్తుందండి. తర్వాత ఇలా ఒక్కొక్కటిగా మనకి రోబోటిక్ యానిమల్స్ అనేవి ఒక్కొక్కటిగా కనిపిస్తూ ఉంటాయి. ఈ సౌండ్స్ అనేది క్లైమ్ పడుతుందని చెప్పి సౌండ్స్ ఏవి ఉంచలేదండి. ఆ సౌండ్స్కి అక్కడున్న చీకటికి చాలా బాగా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది అనమాట పిల్లలకి అనేది. చీకటిగా ఉంది, అలాగే సాంగ్స్ అని పెట్టారనమాట భయంకరంగా ఉండడానికి మ్యూజిక్. ఇలా స్టార్టింగ్ లో మనకి ఇలా అడవి మనుషుల వేషంలో అయితే ఇలాగా పెట్టారండి. ఇంకా సరదాగా ఇలా వీడియోస్ అయ్యి తీసుకున్నామండి. ఇక్కడ నుంచి ఇంకా లోపలికైతే వెళ్తుంటే ఒక్కొక్క కార్నర్ లో ఒక్కొక్క యానిమల్ అనేది పెట్టారండి. పిల్లల్ని కుదిరితే తప్పకుండా తీసుకువెళ్ళండి, వాళ్ళకి చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మన రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చండి.
అవి
ఒక్కసారిగా సడన్ గా మొక్కల్లోంచి వచ్చేసరికి భలే థ్రిల్లింగ్ అనిపించింది పిల్లలకి.
మీకు
సౌండ్స్ అనేది నేను అప్లోడ్ చేయలేదు కాబట్టి కొంచెం స్మూతీగా వెళ్ళిపోతుంది మీకు వీడియో. కాకపోతే అక్కడ చాలా బాగుందండి ఆ సౌండ్స్. ఈ బొమ్మ చూసి చాలా భయపడ్డామండి, మనిషి ఏదో కూర్చున్నట్టే ఉంది రియల్ గాని. ఇక్కడ దీనికి ఎదురుగా చూడండి ఎలుగుబంటి, ఇది కూడా సడన్ గా వస్తుంది అనమాట. పిల్లలైతే భలే కేరింతలు కొడుతూ పెద్ద పెద్ద సౌండ్స్ అండి. చాలా మంది, కొంతమంది పిల్లలైతే రియల్వి చూసినట్టే కేకలేస్తారనమాట. ఇది వచ్చేసి తాబేలండి. ఒక్కొక్క చోట పెద్దవాళ్ళకే భయం వేస్తుందండి. అవి సడన్ గా మనకి దర్శనం ఇచ్చేసరికి ఒక్కొక్కసారిగా పెద్దవాళ్ళు కూడా చాలా భయపడ్డారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ బొమ్మ అయితే మరీనమాట. రియల్వి ఎలా కదులుతాయో అలాగే కదిలినాయి అనమాట. ఇదంతా రోబోటిక్ సిస్టమ్ కదండి, చాలా బాగుంది చూడ్డానికైతే. ఇలా మనకి ఒక్కొక్క టర్నింగ్స్ వచ్చేసరికి ఒక్కొక్కటి అనేది అలా కనిపిస్తూ ఉంటాయండి. మా చెల్లి నేను అలా కాసేపు వాటితో కామెడీ చేసాము. అదే కదండి, ఇవి రియల్ కాదు కాబట్టి. అదే రియల్ అయితే మేము అన్ని విన్యాసాలు చేస్తామా చెప్పండి? ఏదో రోబోటిక్ కాబట్టి అన్ని విన్యాసాలు చేస్తాము.
మేము
ఒకసారి జూ పార్క్ కూడా వెళ్ళామండి హైదరాబాదు. అక్కడ అన్ని రియల్వే కదండి. అక్కడ ఇంకా ఎక్సైట్మెంట్ అనమాట పిల్లలకి. పిల్లలే చాలా ధైర్యంగా వచ్చారండి మాకంటే. మేమే ఇంకా కొంచెం కొంచెం ఒక్కొక్క చోట భయపడ్డాము. కానీ పిల్లలకి ఎటువంటి భయము లేదు, వాళ్ళు చక్కగా వెళ్ళిపోతున్నారు నవ్వుకుంటూ. అంటే అవి ఏవే చేస్తాయని కాదు, సడన్ గా మనం ఆ చీకట్లో వెళ్ళేటప్పుడు అలా మొక్కల్లోంచి ఒకసారి ఎంట్రీ ఇస్తున్నాయండి. అలాంటప్పుడు ఉలిక్కి పడుతున్నాం అనమాట. కొన్ని రకాలు అయితే యానిమల్స్ అనేది పెట్టారండి. డైనోసర్, అలాగే ఎలుగుబంటి చూసారు కదా మీరు వీడియోస్ లో. కొన్ని కొన్ని తాబేలు, మొసలి, ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి ఒక్కొక్కటి చూస్తూ ఉండండి, ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా పిల్లలు ఇక్కడైతే నవ్వుతున్నారండి, దానికి కొన్ని పళ్ళు అయితే లేవంట. నీ టూత్ పేస్ట్ లో ఉప్పు లేదా అని చెప్పి దాన్ని అలా కామెడీ చేస్తున్నారండి పిల్లలందరూ కలిసి. మా పిల్లలేమో అలా యాక్టివ్ గా పరుగులెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు, మేమేమో మెల్లిమెల్లిగా నడుచుకుంటూ వస్తున్నామండి. అక్కడ ఒక అమ్మాయి, కొత్త అమ్మాయి, ఒక అమ్మాయి పరిచయం అయిందండి. ఆ అమ్మాయి ఒక చోటుగా నుంచి అందరినీ ఒక్కసారిగా భయపెట్టేసిందండి. అందరూ పెద్ద పెద్ద కేకలైతే వేసేసారనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి డైనోసార్ అండి, మొక్కల్లోంచి ఒకసారిగా దర్శనం ఇచ్చింది సడన్ గా. పిల్లలు ఇంకా అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అలా చూస్తూ వెళ్తున్నారు. ఇక్కడ వీటిని ఇమిటేట్ చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనకి నాగస్వరం సౌండ్ పెట్టారండి. దీనికి తర్వాత పాము అనేది ఉంటుంది, దానికోసమని ఆ సౌండ్ పెట్టారు. మా చెల్లి అలా ఇమిటేట్ చేసుకుంటా ఇద్దరం కలిసి ఎదరికైతే వెళ్ళాము. ఇదిగోండి ఇక్కడే అనమాట. సౌండ్ చాలా భయంగా పెట్టారండి ఇక్కడైతేని. కొండ చిలువ చెట్టు మేంచి వచ్చినట్టు అనమాట. ఈ సెట్టింగ్ మాకు చాలా బాగా నచ్చింది అన్నిటికంటే. ఇదిగోండి పైన అంతా కూడా చక్కగా స్నో కింద అలాగే చెట్టు మీద ఇలా కొండ చిలువ రియల్గా అనిపించింది మాకైతేని. మా మమ్మీ అయితే నిజంగా భయపడిపోయారు. మాకు చాలా ఎక్సైట్మెంట్ ఇక్కడ బాగా నచ్చిందండి మాకు ఈ ప్లేస్ అయితేని. ఇంకా అను ఉందంటే ఇది మనకి తెలియలేదండి ఫస్ట్, ఇది కూడా సడన్ గా మొక్కల్లోంచి ఎంట్రీ ఇచ్చింది. ఇదిగోండి ఇక్కడైతే హైనా ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే ప్రతిదీ అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూస్తూ వచ్చారు. మాకైతే అమౌంట్ ఏం వేస్ట్ అనిపించలేదండి, పర్లేదు. పిల్లలకైతే చాలా థ్రిల్లింగ్గా ఉందండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మీరు చూడొచ్చు వీడియోలో. మాతో ఇంకొక బ్యాచ్ అయితే వచ్చారండి, వాళ్ళు కూడా మాలాగే చాలా సరదాగా ఉన్నారు. అసలు లాస్ట్ వరకు అయితే ఇంకా వదలలేదన్నమాట. ఇంకా మా చెల్లి వాటితో అలా ఆడుతూ వచ్చింది. ఇదిగోండి ఇది లాస్ట్లోని ఎక్కువ డైనోసార్ టైప్లో ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయండి, అవైతే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మొసలి కూడా ఉంది, మొసలి కూడా పెట్టారండి. కాకపోతే సింహం లేదు. మేము వేరే వీడియోలో చూసినప్పుడైతే సింహం కూడా ఉంది, మేము వెళ్ళినప్పుడు ఇక్కడ సింహం అయితే లేదండి. ఇంకా అందరూ అదిగోండి మా చెల్లైతే మరీ అవి రోబోటిక్ కాబట్టి చాలా వాటితో విన్యాసాలు చేసిందనమాట. రియల్ అయితే ఒక్కరు కూడా ఉండరు కదా పక్కన. ఇదిగోండి ఇక్కడైతే మీరు ముందుగా చూసారు కదా, అడవి మనుషుల కింద పెట్టారు కదండి. ఇక్కడేమో బాబు మోహన్ ఫేస్తో ఇలా పెట్టారు. ఇక్కడ చాలా కామెడీ చేశామండి, అసలు చాలా నవ్వొచ్చింది. నిజంగా ఒక మనిషి నుంచున్నట్టే అనిపించింది సడన్ గా చూసి. అంతకుముందు ఒక అమ్మాయి మమ్మల్ని భయపెట్టింది అన్నాను కదండి, అలా ఎవరైనా నుంచున్నారేమో అనుకున్నాము. ఇంకా మా మమ్మీ అయితే ఫోటోకి స్టిల్స్ అయితే తీసాము. ఇంకా ఫొటోస్ అన్నీ అయిన తర్వాత ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడ లాస్ట్లో అయితే మొసలు ఉంటుంది.
ఇది కూడా ఒక డైనోసారేనండి. ఇది కూడా ఒక రకమైందనమాట. ఇది కూడా చాలా వెరైటీగా అనిపించింది. ఇంకా లాస్ట్కి వచ్చేసాం కదా, ఇంకా అయిపోయినాయి అనేసరికి ఒక్కసారిగా ఇదిగోండి ముసలైతే అందరినీ భయపెట్టేసింది. చీకట్లో ఒకసారి లైట్స్ ఆఫ్ అయ్యి ఆన్ అయ్యేసరికి ఈ ముసలైతే ఎదురుకొచ్చిందండి. రియల్ గానే ఉన్నాయి ప్రతిదీ కూడాని, రోబోటిక్ లాగా అనిపించలేదు. ఇక్కడతో ఎండ్ అయితే అయిందండి. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత ఈ చెరువు చుట్టూ కూడా ఒకసారి అయితే చూసేసి వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే మా చెల్లి వాళ్ళు రీల్స్కి అయితే డిస్కషన్ చేసుకుంటున్నారు. ఇంకా మమ్మీని నేనైతే స్టిల్స్ తీస్తున్నాను అనమాట. ఈ లొకేషన్ చాలా బాగుందండి. మీకు కంబాల చెరువు చుట్టూ తీసిన వీడియో మీకు సపరేట్గా పెడతానండి, ఎందుకంటే అది వీడియో అనేది నిలువుగా తీసారనమాట. అది ఇంకా ఇందులో సెట్ అవ్వదని చెప్పి అది విడిగా అనేది ఎడిటింగ్ చేసామండి. అది విడిగా పెడతాను. ఇక్కడతో ఈ వీడియో అయితే ఇలా తీసామన్నమాట. ఇంకా మేము అక్కడ నుంచి అయితే అయిపోయిన తర్వాత బయలుదేరిపోయామండి. ఇక్కడ సెంటర్లో ఇలా మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ అనేది ఇలాగా విగ్రహాలు ఉంటాయి కదండి, అవన్నీ అలా వీడియో తీసాను. ఇది వచ్చేసి బాగుంటుందండి సెంటర్లోనమాట, వాటర్ వచ్చినట్టు. ఇది కూడా బాగుంది కదా అని చెప్పి నైట్ టైం అలా వీడియో తీసానండి. ఇది వచ్చేసి దేవి చౌక్ అనమాట. దేవి చౌక్ కూడా మీకు వీడియో తీసాను. వీడియో అంతా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.